పిల్లలు చెప్పారు ఫోన్ చేసి, మమ్మీ ఇలాగా యూట్యూబ్ అంటే గూగుల్ నుండి మనకు ఒక లెటర్ వచ్చింది మమ్మీ, మీరు సక్సెస్ అవ్వారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను ట్వంటీ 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 ట్వంటీలో స్టార్ట్ చేసి నేను అప్పుడే నేను రోజు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటే ఈ పాటికి నేను ఇంకా బాగా సాధించేదాన్ని. కానీ ఇప్పుడైతే కనుక ఏం తక్కువ అవ్వలేదు. అప్పుడు తక్కువ తీసుకుంటూ వచ్చినా కానీ సరే నాకు టైం దొరికినప్పుడు నేను కష్టపడినందుకు నాకు ఫలితం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే దొరికిందండి. మనకు ఈ గూగుల్ నుండి ఈ లెటర్ వచ్చింది, చూస్తున్నారు కదా. ఈ లెటర్ వచ్చిందంటే కనుక మనం సక్సెస్ అయ్యాము అని అర్థం, సక్సెస్ అయ్యామని అర్థం. చూస్తున్నారు కదా, అవుతామో లేదో అని చాలామంది యూట్యూబ్లోకి రావాలనుకుంటే కనుక కొద్దిగా వెనక ముందు ఆడుతూ ఉంటారు. అలా కాకుండా మీ టాలెంట్ మీరు చూపించుకోవాలంటే మనకు మంచి ప్లాట్ఫారం అండి ఇది యూట్యూబ్ ఛానల్ అనేది. చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా ఇందులోనే ఉన్నారు చాలామంది. అలాంటప్పుడు మనకి ఇంట్లో పని చేసుకుంటూ మనము ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండి మనము బయటకు వెళ్ళలేము. అలాంటి వాళ్ళకి ఇది ఇంకా యూస్ఫుల్ అండి, చాలా యూస్ఫుల్. మీరు యూట్యూబ్ చూస్తూ ఉంటారు కదా, ఎంతోమంది ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళు ఖాళీగా లేకపోతే టైంపాస్కి వాళ్ళు చేయడం లేదు. వాళ్ళు టైంపాస్ కోసమో లేకపోతే ఖాళీగా కూర్చొని ఏదో చేసి పెడదామని చేయడం లేదు. ఇందులో వాళ్ళ బెనిఫిట్ ఉంటేనే వాళ్ళు వర్క్ చేస్తున్నారు. నేను పదే పదే కుకింగ్ ఛానల్ అయినా కానీ సరే టెక్ ఛానల్ మాటలు ఎందుకు మాట్లాడుతున్నానంటే, చాలామంది ఓపిక్గా అంటే కనుక చాలామంది ఓపెన్ అవ్వరు అనమాట. అంటే కనుక మనం బాగుపడితే చాలు, ఎవరు ఏమైనా పర్వాలేదు, మన ఫ్యామిలీ మనం బాగుంటే చాలు అనుకుంటుంటారు. మధ్యతరగతి కుటుంబంలో టాలెంట్ దాగి ఉన్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. మీ టాలెంట్ ఏదో చూపించుకోవాలంటే కనుక ఒక మంచి ప్లాట్ఫారం అంటే కనుక మనకు యూట్యూబ్ అనేది ఇచ్చిందండి. మీరు ఏదైనా కానీ సరే మీలో ఒక టాలెంట్ అనేది దాగి ఉంటుంది. ఆ టాలెంట్ బట్టి మీరు యూట్యూబ్లో వర్క్ చేశారనుకోండి, మీరు ఇది సాధించిన తర్వాత తెలుస్తుంది దీని విలువ ఏటిది అనేది. మీరు జస్ట్ ఇది ఒక లెటర్ అనుకుంటున్నారు, ఇది ఒక లెటర్ కాదండి. మన లైఫ్ కూడా దీంతోనే ముడిపడి ఉంటుంది తెలుసా. మన లైఫ్ కూడా ఇందులో ముడిపడి ఉంటుంది. మనం ఇంకా ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఇంకా మనం ఒక్కసారి ఛానల్ ఓపెన్ చేసి మనం యూట్యూబ్లోకి వచ్చి మన టాలెంట్ ఏదో మనం చూపిస్తూ ఉంటే ఇంకా మనకు మనమే మెచ్యూరిటీ అయిపోతాము. మన దగ్గర మెచ్యూరిటీ ఇప్పుడు తక్కువే ఉంటుంది, చేస్తూ ఉంటే ఇంకా పెరుగుతూ ఉంటుంది. అర్థమవుతుందా మీకు? చాలామంది ఇండ్లలో కూర్చొని ఈ టీవీ చూడడం లేదంటే ఏదో యూట్యూబ్ చూడడము చూస్తూ ఉంటారు కదా. అలా కాకుండా మీ వరకు మీరు ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని ఏదో ఒకటి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మీరు కూడా కష్టపడ్డారనుకోండి. చాలామంది కష్టపడుతుంటారు, అది కూడా చెప్తాను. చాలామంది కష్టపడుతున్నారు ప్రస్తుతానికైతే ఇంకా ఒక ఆరు నెలలు పెట్టుకొని ఇంకా మనకి ఏం రావడం లేదు, మనకి వ్యూస్ కూడా రావడం లేదు, సబ్స్క్రైబర్స్ కూడా రావడం లేదు, ఇంకా ఎందుకు అని వాళ్ళు కష్టం చేసినదల్లా ఆ ఆరు నెలలది వృధా చేసుకుంటారు. అలా చేసుకోకండి. నేను కూడా ఐదు సంవత్సరాలు మీరు వెనక్కి వెళ్ళి చూడండి, నా ఛానల్ వెనక్కి వెళ్ళి చూడండి. ఇప్పుడు కుకింగే అప్పుడు కూడా పెట్టాను, కాకపోతే అప్పుడు లాంగ్వేజ్ వేరు, ఇప్పుడు లాంగ్వేజ్ వేరు, అంతవరకే మార్చాను. అంతకుమించి అయితే నేను ఇంకా ఏం మార్చలేదు. కాకపోతే మనం డైలీ వీడియోస్ తీసి డైలీ వీడియోస్ అప్లోడ్ చేసి పెడితే కనుక మనకు ఫలితం అనేది మనకు కనిపిస్తుంది. మన సబ్స్క్రైబర్లు మనకు నచ్చి రావాల. మనము ఇంకొకటి యూట్యూబ్ ఛానల్ పెట్టిన వెంటనే మన ఫ్యామిలీ మెంబర్లకు మన ఫ్రెండ్స్కి షేర్ చేయొద్దు, అది చాలా పెద్ద తప్పు. షేర్ చేస్తే ఎవరి ఫ్రెండ్ ఎవరికి ఈ కాలంలో హెల్ప్ చేస్తారనుకుంటున్నారు? చేయరు. మనలో ఉన్న వాళ్ళు, మన ఇంట్లో ఉన్న వాళ్ళే మనకు హెల్ప్ చేయరు, బయట వాళ్ళు ఎలా హెల్ప్ చేస్తారు చెప్పండి? ఎవరో వందలో ఒకరు చేస్తే చెప్పలేం, కానీ అందరూ అలా ఉండరు కదా. మన టాలెంట్ ఏదో మనం చూపించుకోవాలంటే కనుక మనం అప్లోడ్ చేయడం, యూట్యూబ్లో పాడేయడం అంతే. యూస్ ఎంతన్నా రాని, ఈరోజు రేపు ఎల్లుండి ఒక ఆరు నెలలు ఒక సంవత్సరం అలాగనుకుంటే నన్ను మీరు ఫాలో అవ్వారు అనుకోండి, ఐదు సంవత్సరాలండి కంపల్సరీగా ఐదు సంవత్సరాలు. ట్వంటీ ట్వంటీ నుండి నేను ఇప్పుడు కష్టపడితే ఈ లెటర్ అనేది ఇప్పుడు వచ్చింది నా దగ్గరికి. మన దగ్గరికి ఎప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత మనకు ఈ లెటర్ బ్యాండ్ అనేది మన ఇంటికి వచ్చింది. ఆ ఈ లెటర్ వచ్చినప్పుడు కూడా నేను ప్రస్తుతానికి ఇంట్లో లేను, ఊరు వెళ్ళాను. మా పిల్లలు చెప్పారు ఫోన్ చేసి, మమ్మీ ఇలాగా యూట్యూబ్ అంటే గూగుల్ నుండి మనకు ఒక లెటర్ వచ్చింది మమ్మీ, మీరు సక్సెస్ అవ్వారు అనేసి. నేను నిజంగా ఎంత హ్యాపీగా ఫీల్ అవ్వాను తెలుసా. అప్పుడు చిన్నగా కష్టపడేదాన్ని, లైట్గా కుకింగ్ చేసేదాన్ని, పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు. ఈ లెటర్ వచ్చిన తర్వాత నేను చాలా అంటే చాలా కష్టపడుతున్నాను. సబ్స్క్రైబర్లు వాళ్ళు నచ్చి మనకు సబ్స్క్రైబ్ చేస్తున్నారు, వాళ్ళు నచ్చి మన దగ్గరికి లైక్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, షేర్ కూడా చేస్తున్నారు తెలుసా. మనం ఏదైనా చేస్తున్నామంటే అటుపక్క ఉన్న పర్సెంట్కి మనకు నచ్చాలి, మన కుకింగ్ నచ్చాలా, మన మాటలు నచ్చాలా, మనం చెప్పే విధానం నచ్చాలా. అలాంటప్పుడు వాళ్ళకు ఉపయోగం అనేది చిన్నపాటు ఉపయోగం ఉన్నా కానీ సరే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తారు, మనకు సపోర్ట్ చేస్తారు. మన వాళ్ళకు మన ఫ్రెండ్స్కి అనేది చెప్పకండి. మీరు యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టినట్టుగా అయితే కనుక ఎవరైనా కానీ సరే మీకు యూస్ రాకపోతే రాలేదని మీరు బాధపడకండి. ఎందుకు రాలేదు, వాళ్ళకి ఎందుకు వస్తుంది, మనకు ఎందుకు రాలేదు, అదొకటి మీరు గమనించండి. ఆ తేడానే మీకు అనేది తెలుస్తుంది అనమాట. మీకు మరీ అంతగా తెలియకపోతే కనుక మంచి టెక్ ఛానల్ వల్ల యూస్ అంటే టెక్ ఛానల్ వల్ల ఛానల్స్ వెళ్ళి చూడండి, వాళ్ళు మీకు సొల్యూషన్ చెప్తారనమాట. ఏ టైంలో మీరు ఛానల్ అనేది అప్లోడ్ చేయాలా, థంబ్నెయిల్ ఎలా పెట్టాలా, టైటిల్ ఎలా పెట్టాలా అని చెప్తారు. అని చెప్తున్నారులే కానీ మరి ఈ లెటర్ వచ్చింది కానీ దీని సంగతి ఏంటి అంటారా మీరు? ఈ లెటర్ వచ్చిందంటే మనం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ అయినట్టుగేనండి. ఇంకా మనం కష్టపడుతూ ఉంటే కనుక అకౌంట్లో డబ్బులు పడుతూనే ఉంటాయి, మనం కష్టపడుతూ ఉంటే కనుక అకౌంట్లో డబ్బులు పడుతూనే ఉంటాయి. ఎంత అంటే కనుక యూస్ను బట్టి మనకి ఎక్కువ మంది జనాలు చూసి మనకి ఎక్కువ యూస్ వచ్చింది అనుకోండి, అమౌంట్ కూడా అలాగే ఉంటుంది. కాకపోతే అమౌంట్ మనం ఇంత అంత అనేసి పబ్లిసిటీ అయితే చేయకూడదు. ఇందులో కామన్గా అయితే కనుక చెప్పొచ్చు. ఎలా చెప్పొచ్చు అంటే కనుక ఇంత వచ్చింది అంత వచ్చింది అనేసి ఏదో ఒక ఫ్రూట్స్ రూపంలో కానీ లేకపోతే కనుక ఏదైనా కొన్న రూపంలో కానీ చూపించవచ్చులే, కానీ అమౌంట్ ఇంత అనేసి చెప్పలేము. కాకపోతే కనుక పర్వాలేదండి, బయట వెళ్ళి ఇంజనీరింగ్ స్టార్టింగ్లో తెచ్చుకునే శాలరీ మనం ఇంట్లో కూర్చొని సంపాదించుకోవచ్చు. ఆ మాట అయితే పట్ట క్లియర్గా నేను చెప్పగలుగుతాను. వింటున్నారు కదా మీరందరూ. మీలో కానీ చాలామంది ఎవరైనా కానీ సరే ఖాళీ ఖాళీగా ఉండి చేయవద్దు, ఎందుకంటే సక్సెస్ అవుతారో లేదో మీకు తెలియదు కదా. అందుకనేసి ఖాళీ ఖాళీగా టైం వేస్ట్ చేసుకొని యూట్యూబ్లోకి రాకూడదు. మీ పని మీరు చేసుకుంటూ మీ వర్క్ మీరు చేసుకుంటూ యూట్యూబ్లో కూడా టచ్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. మీ టాలెంట్ ఏదన్నా ఉందనుకోండి అక్కడే బయటపడిపోతారు మీరు. కొంతమంది నెలలోనే సక్సెస్ అవుతున్నారు, కొంతమంది ఆరు నెలలకి సక్సెస్ అవుతున్నారు. నేనైతే ఇంకా ఐదు సంవత్సరాలైనా నేను సక్సెస్ అవ్వలేకపోయాను. ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాతనే నేను సక్సెస్ అనేది అయ్యాను. ఐదు సంవత్సరాల తర్వాతనే నేను సక్సెస్ అనేది అయ్యాను. అందుకనేసి నేను ఏమంటున్నానంటే మధ్యతరగతుల కుటుంబంలో ఉన్న వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటి వాళ్ళు ఖాళీగా కూర్చొని ఉంటారు కదా. ఒక్క అరగంట ఖాళీ అంటే ఏం లేదులేండి, ఇంట్లో పని బోల్డ్ ఉంటుంది. అదే పని యూట్యూబ్లో పెట్టుకోండి. మీరు మీరు చేసే వరకు మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేసి పెట్టుకోండి. ఎంతోమంది అండి అసలు చదువుకొని బాగా ఒక రేంజ్లో ఉన్నోళ్ళు కూడా ఉన్నారండి యూట్యూబ్లో. మంచి పనులు చేసేటప్పుడు మంచోళ్ళకు మంచి సహాయమే దొరుకుతుంది ఏదైనా కానీ సరే. నేను చెప్పొచ్చేది ఏంటంటే మనం బాగుపడేది కాదు, నలుగురికి మనం కూడా నాలుగు మంచి మాటలు చెప్తే కనుక వాళ్ళు కూడా బాగుపడితే కనుక మనకు మేలు జరుగుతుంది. ఎవరికైనా మేలు చేయాలి కానీ కీడైతే కనుక చేయకూడదు. అది నా ఒపీనియన్. మీరేమంటారు? మీకు ఈ వీడియో నచ్చిందా? నాకైతే ఇంకా ప్రతి నెల అమౌంట్ అయితే వచ్చేస్తుంది. నేనైతే ప్రతిరోజు కష్టపడుతున్నాను. స్పెషల్గా చేయవసరం లేదు. మన ఇంట్లో కుకింగ్ ఏది ఉంటే అది. మీరు చేసేటోళ్ళు ఎవరైనా అయితే ఇంకా బ్లాక్ ఉంటే బ్లాక్ చేసుకోవచ్చు, లేదంటే కుకింగ్ ఉంటే కుకింగ్ చేసుకోవచ్చు. మీరు మంచి టైలరింగ్ అయితే కనుక మంచి డిజైన్ బ్లౌజులు కానీ లేకపోతే కనుక గాగరాలు కానీ ఏదైనా కానీ సరే సింపుల్గా కొద్ది కొద్దిగా చూపించినా సరిపోతుంది. పూర్తిగా ఒకటేసారి కుట్టి చూపి అవసరం లేదు. వాళ్ళకి నచ్చింది అనుకోండి మీకోసం రేపటికి వెయిట్ చేసి చూస్తారు వాళ్ళు ఏదైనా కానీ సరే. ఫోన్ గోహ గోరింటాకు పెట్టేటోళ్ళు అయినా కానీ సరే, మామూలుగా సొల్యూషన్ చెప్తారు ఆరోగ్యం కోసం, అలా టిప్స్ చెప్పే వాళ్ళు అయినా కానీ సరే. మీకు మరి అంతగా చేత కాలేదంటే ఇంకా ఇంకొకలా మంచిగా యూస్ వచ్చిన ఛానల్లో మంచి మంచి మాటలు క్యాచ్ చేసి అవి రికార్డ్ చేసుకొని మీరు అప్లోడ్ చేసుకొని మీరు పక్కన ఉండాల, మీరు కనిపిస్తూ ఉండాల, అక్కడ చూపిస్తూ ఉండాల అది ఏం జరిగింది అనేది. అలాగైనా కానీ సరే మీరు సక్సెస్ అనేది చా సాధిస్తారు. ఇందులో మనం బయటికి వెళ్ళి సంపాదించే అవసరం లేదు. మన కాళ్ళ మీద మనం నిలబడి మన ఇంట్లో మనం ఉండి డబ్బులు సంపాదించే మార్గం ఇది. చాలా మంచి మార్గం అండి. నాలుగు గోడల మధ్యన ఉండి మనము డబ్బులు సంపాదించగలుగుతాము. ఇంటి గుమ్మం దాటి వెళ్ళి అవసరం అయితే లేదు. ఇంటి లోపల ఉండే మనము మా టాలెంట్ ఏది చూపించుకోగలుగుతాము.
చూస్తున్నారు కదా, నా పేరుతో సహా మొత్తం మొత్తానికి నాకు మొత్తానికి వచ్చేసింది. చూస్తున్నారా లెటర్ అయితే కనుక వచ్చేసింది. చూస్తున్నారు కదా, మీకు మొత్తానికైతే కనుక నేను నాకు లెటర్ బ్యాండ్ అయితే ఇప్పుడు రాలేదండి. నాకు వచ్చి కూడా సిక్స్ మంత్ అయిపోయింది, అంటే ఆరు నెలలు అయిపోయినాయండి నాకు కంప్లీట్గా ఈ లెటర్ వచ్చి కూడా. ఈ లెటర్ కోసం అయితే నేను చెప్పలేదు, కానీ జస్ట్ డబ్బులు ఫస్ట్ శాలరీ వచ్చినప్పుడైతే కనుక నేను బ్యాంకుకి వెళ్ళినట్టుగా డబ్బులు తీసినట్టుగా మీతో కూడా నేను షేర్ చేసుకున్నాను. నా సంతోషాన్ని మీకు కూడా పంచానండి. మీకు ఎలాగ అనిపించింది? మీలో కూడా చాలామంది టాలెంట్ ఉన్న వాళ్ళు ఉంటారు, బయటికి రండి, మీరు కూడా ఏదో ఒకటి చేయండి, మీరు కూడా మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. ఈ మధ్యకాలంలో డబ్బు ఉంటేనే మనిషికి యాల్వి, డబ్బు లేకపోతే కనుక మనిషికి యాల్వి లేదు. తిన్న ఇస్తరాకు ఎలా పాడేస్తారో మనిషిని కూడా అలాగే పాడేస్తారు. ఆడ మొగ తేడా లేదు. డబ్బులు ఇంట్లో కూర్చొని మనం కూడా సంపాదించగలుగుతాము. అది అయితే ఇంకా నేను షూర్గా చెప్పగలుగుతాను. కాకపోతే ఒకటి, మన ధైర్యాన్ని మనం కోల్పోకూడదు. రెండోది ఇంకొకటి చెప్పనా, కొంతమంది ఆడవాళ్ళైనా కానీ సరే మగవాళ్ళైనా కానీ సరే యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత సక్సెస్ అయ్యే ముందు, సక్సెస్ కాకముందు ఎవ్వరు ఏలు పెట్టరు. సక్సెస్ అయ్యే ముందు కొన్ని మాటలు అనేటివి బయట నుండి వస్తాయి మనకు. ఎలాగొస్తాయంటే కనుక మనం కించపరిచినట్టుగా మాట్లాడతారు. అవి మనం ఏం చేయాలంటే కనుక ఏనుగు వెళ్తూ ఉంటే కుక్క మరుగుతుంది కాన్సెప్ట్, అది మనం గుర్తుపెట్టుకోవాల. ఏనుగు వెళ్తూ ఉంటే కుక్క మరుగుతుంది అంతే అనుకొని ఆ మాటల్ని మనం వదిలేయాల. అప్పుడైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం ఒక్క లెవెల్లో ఉంటాం. ఇదైతే షూర్, ఇదైతే గ్యారంటీ. చాలా చక్కగా నేను మీకు పూస గుచ్చినట్టుగా చెప్తున్నా. ఇందులో సక్సెస్ అయిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు, బోల్డ్ మంది. మీరు కావాలంటే ఒక్కసారి టెక్ ఛానల్ చెక్ చేయండి, వాళ్ళే మీకు సొల్యూషన్ ఇస్తారు. టెక్ ఛానల్లో ఉన్న వాళ్ళు చెప్తారు మీకే, అంటే వస్తే కనుక ఎలాగుంటుందని. కాకపోతే కనుక ఖాళీ ఖాళీగా వచ్చేసి ఇందులోనే ఇరవై నాలుగు గంటలు కష్టపడితే బేకార్, నష్టపోతారు. అలాగుండకూడదు. మీ ఇంట్లో పని మీరు చేసుకుంటూ ఒక అరగంట టైం ఇది నాది కాదు, నేను టైం పాస్ కోసం చేస్తున్నాను అని మీరు చేయాల. టైం పాస్ కోసం చేసినట్టుగా చేయాల మీరు ఒక ఆరు నెలలు ఒక సంవత్సరం అంటే కనుక మీ సబ్స్క్రైబర్లు అవ్వాల, వెయ్యి మంది సబ్స్క్రైబర్లు రావాలా, ఫోర్ అవర్స్ అంటే నాలుగు వేల గంటలు జనాలు చూడాల. అప్పుడు మోనిటైజేషన్ అనేది అయి అయిపోతుంది మీ ఛానల్. ఇంకా అప్పటి నుండి మీ స్టారు ఒక లెవెల్లో ఉంటుంది. ఇది నేనైతే ఇంకా ఖచ్చితంగా చెప్పగలుగుతాను. నేను ఇంకా మీరు ఇంకా బాగా తెలుసుకోవాలా, మీరు రావాలా చెయ్యాలా అనుకుంటే కనుక మీరు ఈ ఈ యూట్యూబ్ ఛానల్ని అయితే వదులుకోకండి. ఇదైతే నేను షూర్గా చెప్పగలుగుతాను. చాలామంది మాణిక్యాలు ఉన్నారు, చాలామంది ముత్యాలు ఉన్నారు. ఇందులో ఏరి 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 మనం సక్సెస్ అవ్వచ్చు. మనం ఒక్కసారి అడుగు పెడితే ఇంకా వెనక్కి తిరిగి చూడకూడదు. మనకి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా మన కాళ్ళ మీద మనం నిలబడితే ఇంకా ఆ సక్సెస్ అనేది మన కాళ్ళ దగ్గరకు వచ్చి తాకుతుంది. ఇదైతే నేను షూర్ చెప్పగలుగుతాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే జస్ట్ లైక్ చేయండి. అల్లా హాఫీజ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతహు.